నమస్తే అండి, నేను rajak. మనస్సాక్షి ఛానల్లో ఇప్పుడు ఒక న్యూస్ లైవ్ స్ట్రీమ్ అవుతుందన్నమాట. విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి మధ్య విభేదాలు అని చెప్పేసి ఆ న్యూస్ యొక్క సారాంశం. ఆ విషయం అసలు పవన్ కళ్యాణ్ గారికను చంద్రబాబు నాయుడు గారికి తెలుసా వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయనేది? చంద్రబాబు నాయుడు గారంట పవన్ కళ్యాణ్ గారితో కాంటాక్ట్ అవ్వడం కోసం ఫోన్ చేసినారంట. పవన్ కళ్యాణ్ గారు అసలు ఫోన్కి అందుబాటులోకే రాలేదంట, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇలాంటి టైంలోనే నాదెండ్ల మనోహర్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి వెన్ను నొప్పి కారణంగా ఆయన అందుబాటులో లేరని చెప్పేసి చెప్పారంట. మరి నాదెండ్ల మనోహర్ వచ్చి చెప్పినారో, చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెప్పినారో, పవన్ కళ్యాణ్ గారు వచ్చి చెప్పినారో ఈ ఈ ఛానల్కి నాకైతే అర్థం కావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు ఎలా తెలిసింది? ఈ ఒక్క టీవీ ఛానల్లో తప్ప మిగిలిన ఏ ఛానల్లో కూడా ఇవి లైవ్ స్ట్రీమ్స్ లేవు. చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య విభేదాలు, అంతర్గత యుద్ధం, నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తానని చెప్పేసి చంద్రబాబు అనుకుంటున్నాడని చెప్పేసి అందులో భాగంగానే ఈ రోజున పవన్ కళ్యాణ్ అంటీ ముట్టనట్టు దూరంగా ఉంటున్నాడు. ఓ పక్క మొన్న వైరల్ జ్వరం అన్నాడు, నిన్నేమో నడువు నొప్పి అన్నాడు, ఈరోజేమో ఏకంగా దక్షిణాది టెంపుల్ యాత్ర ప్రారంభించాడు పవన్ కళ్యాణ్ అంటూ వీళ్ళు వార్తల్ని వండి వార్చుతున్నటువంటి పరిస్థితి వడ్డీ వార్చుతున్నటువంటి పరిస్థితి. అర్థమైందా? వీళ్ళిద్దరు ఎప్పుడు విడిపోతారా, వాళ్ళిద్దరు విడిపోతే మధ్యలో దూరిపోదాం అని చెప్పేసి కాచుకొని కూర్చుంది ఆ పార్టీ. ఈరోజు చూడండి మీరు, బేసిక్గా జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని అంత అటాక్ చేయరు, కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేయడం స్టార్ట్ చేసినారు అనమాట. వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసినారు. ఈరోజు ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే ఎక్స్ ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే ఎక్స్ అసలు ఈ ముక్కు మొహం తెలియనటువంటి ప్రతి ఒక్కడు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నాడు. అయ్యో నిన్న కాక మొన్న ఎవడో జాయిన్ అయ్యాడంట ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ మహానుభావుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారినే. సో అదనమాట పవన్ కళ్యాణ్ గారి రేంజ్, క్రేజ్. ఒకప్పుడు వాళ్ళ ఛానల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తాలన్నా, వాళ్ళ పేపర్లో పవన్ కళ్యాణ్ గారి పేరు రాయాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచించేటోళ్ళు. ఇలాంటి వాళ్ళు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి నామస్మరణ, పవన్ కళ్యాణ్ గారి జపం చేస్తున్నారు. కేరళ పర్యటనకి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి అందుబాటులో రాలేదు, ఇద్దరి మధ్య భారీ స్థాయి యుద్ధం నడుస్తుంది, అది బయటికి కనిపించట్లేదు, అగ్నిపర్వతంలో పేలిపోతుంది అనేది వీళ్ళ వార్త యొక్క సారాంశం. అది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వాళ్ళకి కూడా తెలియదు అనుకుంటా ఈ వార్త. బహుశా వీళ్ళే కనిపెట్టేసినట్టున్నారు. కూటమిలో పవన్ పంచాయతీ అంటూ సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య తారాస్థాయికి చేరినటువంటి విభేదాలు, మరి ఏం విభేదాలు చేరినాయో వీళ్ళే చెప్పాలి. సీఎం చంద్రబాబు ఫోన్కి దొరికినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బా. అదేవిధంగా పవన్తో ఫోన్ మా ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు ఎంత ప్రయత్నించినా స్పందించని పవన్ కళ్యాణ్. బా ఏంటి, పవన్ ఫోన్కి దొరకడం లేదని మంత్రి మనోహర్తో చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు, దానికి పవన్ నడుము నొప్పితో బాధపడ్డారని కవర్ చేసినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్. మరి వీళ్ళు పక్కనున్నారు, పక్కనే కూర్చొని చేస్తున్నారు, ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ఇవాళ కేరళ పర్యటనకి బయలుదేరినటువంటి పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వార్త. నిన్న జరిగినటువంటి మంత్రులు సెక్రటరీల కాన్ఫరెన్స్ సెక్రటరీల కాన్ఫరెన్స్కి కూడా హాజరు కాని pawan kalyan. Nara Lokesh deputy C M పదవి పోరుతో రచ్చకెక్కినటువంటి విభేదాలు, అది ఎప్పుడో ముగిసిపోయింది కదా. nara lokesh కూడా క్లారిటీ ఇచ్చేసినాడు కదా, నేను డిప్యూటీ సీఎం అవడం ఏంటి, నాకు ఇప్పుడు అది నాకు అది అసలు అలాంటి ఇంటెన్షనే నాకు లేదు, నా పార్టీని నేను స్ట్రెంథన్ చేసుకోవాలి అన్నాడు కదా. అది ఎప్పుడు విడిపోతారా, వీళ్ళ మధ్య ఏయో గొడవలు ఉన్నాయి, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఆ పార్టీ క్యాడర్ని ఈ పార్టీ క్యాడర్ని ఏదో ఒకటి చేసి మతలబు చేయాలా, దాని మీద రాజకీయంగా సలిగాసుకోవాలా. మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు విడిపోతే వీళ్ళకి తెలుసు అది, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు విడిపోవాలని చెప్పేసి వీళ్ళు మొక్కని దేవుడు లేడు. సో ఆ రేంజ్లో మొక్కుతున్నారన్నమాట. మరి చూడాలి, ఇది నిజమా అబద్ధం అనేది ఎవరికి కూడా తెలియదు, ఏ మీడియా ఛానల్లో కూడా రాలేదు. బట్ ఈ మీడియా ఛానల్లో మాత్రమే వార్త వచ్చింది. మరి అది ఎక్కడి నుంచి పుట్టిస్తారో కూడా ఎవరికి కూడా అర్థం కాదు.